సీరియస్ ఎలిగేషన్స్ అండి ఇవన్నీ, వెరీ సీరియస్ ఇష్యూ.
రైట్, మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి మాజీ ఏసీపీ సైబర్ క్రైమ్ ఎక్స్పర్ట్ రెడ్డెన్న గారు ఉన్నారు. రెడ్డెన్న గారితో మాట్లాడదాం. రెడ్డెన్న గారు, good evening sir.
Good evening అండి.
సో సార్, ప్రధానంగా ప్రస్తుతం తెలంగాణలో సంచలనంగా మారినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే 4 సంవత్సరాల్లో 4500 ఫోన్లను ట్యాప్ చేసినట్టు గుర్తించారు. 80% పైగా ఎయిర్టెల్ కస్టమర్ల ఫోన్లను ట్యాప్ చేశారు. ఎయిర్టెల్ సర్వీస్ ప్రొవైడర్కి సంబంధించిన డేటా మొత్తాన్ని ప్రణీత్ రావు ధ్వంసం చేసినట్లు నిర్ధారించారు. అసెంబ్లీ ఎన్నికలకి 15 రోజుల ముందు నుంచి 4500 ఫోన్లను ట్యాపింగ్ చేశారు. కాంగ్రెస్కు చెందిన 190 మంది ఫోన్లు ట్యాప్ చేసిన ప్రణీత్ రావు అప్పటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డితో పాటు సోదరులు, మిత్రుల, అనుచరుల ఫోన్ ట్యాపింగ్, అదేవిధంగా ట్యాపింగ్ పాల్పడ్డ సమాచారాన్ని మొత్తం కూడా ధ్వంసం చేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారు. సో ఇప్పుడు ఈ వ్యవహారం ఎటువైపు దారితీసే అవకాశం ఉంది? దీంట్లో కొంతమంది ఆల్రెడీ విచారణ కూడా ఎదుర్కొన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోగా అప్పుడు పనిచేశారో ఐజీ ప్రభాకర్ రావు గారు, సో ఆయనకి రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చేటువంటి అవకాశం ఏ మేరకు ఉందంటారు?
ఒకటండి, ఇప్పుడు పూర్వకాలంలో అయితే 15 ఏళ్ల క్రితం అయితే మన దగ్గర టెలిఫోన్ ట్యాపింగ్కి సపరేట్గా ఎక్విప్మెంట్ ఉండేది కాదు 15 ఏళ్ల క్రితం. అప్పుడంతా కూడా సర్వీస్ ప్రొవైడర్కి రిక్విజేషన్ ఇచ్చి ఆ రిక్విజేషన్లో ఫలానా డేట్ నుంచి ఫలానా టెలిఫోన్ నెంబర్కి చేయమని చెప్పి ఇచ్చి same information was to be given to మనకేమో స్టేట్లో state home secretary or deputy secretary home, whoever is allocated with the list. అదేవిధంగా సెంట్రల్ హోమ్ సెక్రటరీ కానీ ఇచ్చి మనం టెలిఫోన్ రికార్డింగ్ చేసేది, ఇన్ని రోజులు చేయాలి, what is the purpose అని. తర్వాత ఏమైపోయిందంటే special equipment was there since I think ఇప్పటికి 10 ఏళ్ళు అయింది అనుకుంటా. ఇది మనం ఇజ్రాయిల్ నుంచి టెక్నాలజీ తీసుకొని టెలిఫోన్ ట్యాపింగ్ డైరెక్ట్గా చేస్తున్నారు. ఈవెన్ ఫర్ that దానికి ఏమైందంటే even for that also you have to ఏ ఏ ఫోన్లు నువ్వు ట్యాప్ చేసుకోవాలనుకున్నావో, what is the purpose of the tapping, ఎవరి ఫోన్లు అవి, ఎంతకాలం చేస్తారు, ఎంతకాలం అబ్జర్వేషన్లో పెడతారు, ట్యాపింగ్ చేస్తారని స్టేట్ హోమ్ సెక్రటరీ దగ్గర you have to necessarily take a permission. And if state secretary కాకపోయినా సెంట్రల్ హోమ్ సెక్రటరీ దగ్గర నుంచైనా పర్మిషన్ తీసుకోవాలి. సపోజ్ ఇద్దరు ఈ దేశంలో లేరు, వెళ్ళిపోయారు, ఎక్కడో వేరే దేశానికి పోయినారు, లేదు ఎమర్జెన్సీలో ఉన్నారు, ఒక ఆయనకి హెల్త్ బాగాలేదు అనుకోండి, అప్పుడు మీరు అక్కడున్న కమిషనర్ దగ్గరికి లెటర్ రాసి ఆయన ఎమర్జెన్సీ పర్పస్లో we are taking this and we have already addressed a letter to central home సెక్రటరీనో state home సెక్రటరీనో అని చెప్పి టెంపరవరీగా తీసుకొని ఈ తీసుకున్న సమాచారం ఏమైతే ఉందో that has to be shared with state home secretary or central home secretary. అది కూడా స్పెసిఫై చేసిన నంబర్లే. పర్పస్ అది ఎవరి టెలిఫోన్లు ట్యాప్ చేయొచ్చు అంటే దేశ భద్రతకు సంబంధించి ముప్పు వాటిల్లుతుంది, రాష్ట్ర భద్రతకు ముప్పు వాటిల్లుతుంది అనే సందర్భంలో ఐఎస్ఐ ఉగ్రవాదులు కానీ మిగతా ఇతర ఉగ్రవాదులు కానీ వాళ్ళు దేశానికో రాష్ట్రానికో ఏదైనా పెద్ద విఘాతం సంభవిస్తుంది అన్న సందర్భంలో అటువంటి ఆర్గనైజేషన్ల యొక్క టెలిఫోన్ల పైన నిఘా పెట్టడానికి, రికార్డ్ చేయడానికి వీళ్ళు వినియోగించాలి. ఇది పర్టికులర్గా. అయితే ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఎస్ఐబిలో ఉన్నటువంటి పరికరాన్ని దీన్ని ఎక్స్ట్రీమిస్ట్ ఆర్గనైజేషన్కు వినియోగించేది మానేసి వాళ్ళకి ఎవరైతే నచ్చని వాళ్ళు లేకపోతే వాళ్ళ టెలిఫోన్లో ఏం సంభాషణ జరుగుతుందో తెలుసుకోవాలని అపోజిషన్ లీడర్ కానివ్వండి, వాళ్ళ పార్టీ లీడర్లు కానివ్వండి, ఎవరెవరి పైన అనుమానాలు ఉన్నాయో ఎవరికీ తెలియకుండా no home secretary, no state home secretary, no central home secretary, వీళ్ళు రికార్డింగ్ చేయడం మొదలుపెట్టారు.
అవును.
రికార్డింగ్ చేసిన తర్వాత ఈ మన దగ్గర సర్వర్స్ ఉంటాయి, ఆ రికార్డ్ బాగా అయితే వీళ్ళు ఏం చేస్తారు, ఈ సర్వర్స్లో రికార్డ్ చేసి, ఈ సర్వర్స్లో రికార్డ్ చేసింది ఇప్పుడు సపోజ్ నాకు అవసరం ఉంది, నేను ఏదో ఒక మినిస్టర్నో లేకపోతే ఇంకోటో ఇంకోటో XYZ, I'm vested with all the powers of the state, అది నేను హుకుం చేస్తాను, ఈ 40 నంబర్లు ట్యాపింగ్ చేసి నాకు పంపించు రికార్డింగ్.
సో అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ
సో ఇది రికార్డింగ్ పంపిస్తారు, అది అన్నీ చేస్తారు. ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న హార్డ్ డిస్కుల్లో ఉంటుంది. వీడు రికార్డ్ చేసింది సపరేట్గా ఇప్పుడు హార్డ్ డిస్క్లో ఏమైతే ఉందో దాన్ని కాపీ డౌన్ చేసుకుంటారు. కాపీ డౌన్ చేసుకొని పెన్ డ్రైవ్లో ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళకి పంపించేస్తారు ఈ సమాచారాన్ని. లేదు వాట్సాప్లో పంపిస్తారు. వాట్సాప్లో పంపించి వాళ్ళు ఈ విధంగా మనకు కాని వాళ్ళ ప్రత్యర్థుల యొక్క టెలిఫోన్లని ట్యాపింగ్ చేసి, వాళ్ళే కాదు వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరి ఫోన్లు కూడా ట్యాప్ చేయొచ్చు, వాళ్ళొక్కళ్ళే కాదు, ఆ ప్రెమిసెస్లో ఉండే every voice can be recorded. ఇంకో విషయం ఏమంటే, మీరు ఆహా నాకేం పర్వాలేదు నా బామర్ది టెలిఫోన్ అన్నారు అనుకో, ఆ ప్రెమిసెస్లో ఉండే మీ బామర్ది ఫోన్ కూడా రికార్డ్ అవుతుంది.
ఎస్.
అదే కాదు, మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినాను, నేను కెమెరా ఆఫ్ చేసినాను ఏమీ కాదు అనుకున్నా మీ కెమెరాని అవతల వ్యక్తి కంట్రోల్లోకి తీసుకుంటాడు. మీ phone itself will go into the control. Telephone ట్యాపింగ్లో he will take over the phone, he can take the pictures, he can record the voice. So మీ ఫోన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు, రికార్డ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మీ దగ్గర జరిగే ప్రతి సమాచారాన్ని, ప్రతి కదిలికని రికార్డ్ చేస్తారు. రికార్డ్ చేసి వాళ్ళ అవసరానికి వినియోగించుకుంటారు ఎవరైతే రికార్డ్ చేయాలనుకున్నారో అది. ఇది చట్ట విరుద్ధము. ఇది ఏమంటే ఎవరు ఆతంకవాదులో దేశానికో రాష్ట్రానికో భద్రత వాటిల్లుతుంది, ఐఎస్ఐ ఉగ్రవాదులు బాంబు పెడతారనో ఇంకోటో, లేకపోతే ఈడీ వాళ్ళకు కూడా ఈ మధ్యనే ఈ అధికారం ఇచ్చారు.
అవును,
ఎస్పెషలీ మన రాకి చాలా దేశాల్లో ఉన్నటువంటి, అంటే ఇది బహిర్గతం కాదు, రా డిపార్ట్మెంట్ హ్యాస్ హ్యావింగ్ ఇట్లా మన ఇతర దాదాపు 59 దేశాల్లో మన రాకు సంబంధించిన ఆఫీసర్లు వర్క్ చేస్తూ ఉంటారు. కానీ తెలియదు మనకు ఏ ఏ దేశాల్లో ఎవరు ఉంటారు, ఏ పద్ధతిలో ఉంటారు, ఏ పేరు మీద ఉంటారు. వాళ్ళకంతా స్పెషల్గా they will be given a special passport. వాళ్ళ పేరు ఉండదు, ఊరుండదు, అన్నీ కొత్త కొత్త అన్నీ ఉంటాయి. వాళ్ళను వేరే పేరు మీదనో వేరే విధంగానో ఆయా దేశాల్లో పనిచేయడానికి పంపిస్తారు రా డిపార్ట్మెంట్ పైన. అది వేరే పెద్ద కథ మళ్ళీ. సో వాళ్ళ రాకి you will have the more powerful equipment to record the everything. మన అమెరికాలో సీక్రెట్ ఏజెన్సీ ఎట్లా ఉందో, సీక్రెట్ డిపార్ట్మెంట్, సీక్రెట్ ఏజెన్సీ, ఆ వాళ్ళకైతే they will have access anywhere in the world. వాళ్ళు కూడా వాళ్ళ దేశ భద్రతకు కానీ ఇతర దేశాలకు భద్రతకు సంబంధించిన దాన్నే చేయాలి. అది నామ్స్ ఆఫ్ the world, కానీ దాన్ని పరిమితిని దాటి అందరూ ఉపయోగిస్తారు. But that has to be proved. వాళ్ళ పైన రేపు పొద్దున్నే ఇంటర్నేషనల్ కోర్టులో మనం చేయాలంటే మనం దాన్ని ప్రూవ్ చేయగలగాలి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్రాలలో ఏమైతే ఎస్ఐబి ఉందో, state SIB, intelligence bureau, state intelligence bureau వాళ్ళు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తీసుకోకుండా వీళ్ళు దాదాపు మీరు చెప్పినట్టు ఏదో 4500 ఫోన్లను, ప్రైవేట్ ఫోన్లను ప్రైవేట్ పర్పస్గా చేసి ఇంకో పని చేశారు.
500 ఫోన్లు ట్యాపింగ్ చేశారంట.
చేసేసినాము, ఇప్పుడు వాళ్ళు they were under the impression this government will continue for ever అనుకోని ఉంటారు.
సో కంటిన్యూ అవుతుంది గవర్నమెంట్, మాకేం ఇబ్బంది లేదు, బయటపడ్డానికి ఉండదు.
ఎందుకంటే అది అనుకోకుండా పోతే ముందే డిస్ట్రాయ్ చేసేవాళ్ళు. అనుకొని మాకేం లేదని చెప్పి అవన్నీ అట్లా పెట్టున్నారు.
ఇప్పుడు రెడ్డన్ గారు, యా,
ఎప్పుడైతే రిజల్ట్స్ అగెనెస్ట్గా వచ్చాయో అప్పుడు
ఇప్పుడు ఈ 4500 ఫోన్ ట్యాపింగ్ చేశారనేటువంటిది కనుక నిర్ధారణ జరిగితే, సో పోలీస్ అధికారులతోటి చేయించినటువంటి గత ప్రభుత్వంలోనే పెద్ద తలకాయలు ఏవైతే ఉన్నాయో మరి ఆ పెద్ద తలకాయలు బయటకు వస్తాయంటారా?
డెఫినెట్గా రావాలి, వచ్చి తీరాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభాకర్ రావు అనండి, లేకపోతే ఇంకోళ్ళు ఎవరన్నా అనండి, వీళ్ళకి ఏమి పర్పస్ ఉంటుందండి చెప్పండి మీరు? సంతోష్ రావు కానీ ప్రభాకర్ రావు కానీ వాళ్ళ ట్యాపింగ్ చేసిన తర్వాత what is the benefit they are going to get? దీనికి ఎవరైనా అల్టిమేట్గా ఇచ్చింటారా బ్రెయిన్ బిహైండ్ this? ఎవరో ఉంటారు కదా బాబు ట్యాప్ చేయమని. ఇప్పుడు ప్రభాకర్ రావు ఈ టెలిఫోన్లను ట్యాప్ మనం అనుకుందాం ప్రభాకర్ రావే చేసినాడని, ఎందుకు చేస్తాడు? ఆయనకి ఏం అవసరం ఉంది? సో లాజికల్గా investigation has to be done, that is being done.
సో ఎవరో రాజకీయ నాయకులు మరి ఆనాటి ప్రభుత్వ పెద్దలు ఎవరో ఒత్తిడి చేసో ప్రలోభ పెట్టో మరి ఆయనతో చేయించి ఉండొచ్చేమో.
అవును, ఆ విధంగా ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు నలుగురు ఐదు మంది ఆఫీసర్లు, తిరుపతిరావు అని వీళ్ళు వాళ్ళు అందరూ ఉన్నారు, ప్రణీతరావు, తిరుపతిరావు వీళ్ళందరూ. వీళ్ళల్లో ఎవరైతే అన్ని ఎవిడెన్సులు ఉండి ప్రధాన పాత్ర పోషించుంటాడో ఆయన్ని అప్రూవర్గా తీసుకుంటారు.
రైట్,
అప్రూవర్గా తీసుకొని ఆయన పాత్ర తక్కువ ఉంటుంది, అందులో క్రైమ్ తక్కువ ఉంటుంది, నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, he will have more evidence over that. అట్లాంటి వాళ్ళని అప్రూవర్గా తీసుకొని, ఒకటండి, ఈ క్రైమ్లో any offender who did all this kind of this thing will leave them. ఏదో ఒక టెక్నాలజికల్గా ఏదో ఒక ముద్దాయి ఏదో ఒక క్లూని వదిలిపెట్టిపోయి ఉంటాడు. అట్లాంటి క్లూలు వందలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే వీళ్ళు టెలిఫోన్ చేసి ట్యాపింగ్ చేసిన వాళ్ళు వాట్సాప్ మెసేజ్లు, it will be retrieved, WhatsApp మెసేజ్లు ఇచ్చినారు. ఇవి కొన్ని ఫోన్లు ట్యాప్ చేసిన విచ్చలవిడిగా ఆఫీసర్లకి వాళ్ళకి, ఆఫీసర్లకి కాదు పొలిటికల్ లీడర్కి వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తుంటారు.
అవును,
ఒకవేళ వీళ్ళు తొందరపడి హార్డ్ డిస్కులు అన్నీ డిస్ట్రాయ్ చేసినారు, ఆ డిస్ట్రాయ్ చేసినా చాలా ఎవిడెన్సెస్ ఉంటాయి బయట. అవును, ఇంకోటండి, వీళ్ళకి 40యో 30యో 50యో హార్డ్ డిస్కులు గవర్నమెంట్ తరఫున కొని ఇచ్చినారు, అవన్నీ తీసిపోయి డిస్ట్రాయ్ చేసినారు. ఆ హార్డ్ డిస్కులు ఇంప్లాంట్ చేసేటప్పుడు దాని నంబరు, ఆ స్టోర్లో ఎక్కడ కొనింది, గవర్నమెంట్ బిల్లు ఇవ్వాలి కదా, ఆ బిల్లుకు గవర్నమెంట్ పైసలు కట్టింటారు.
ఖచ్చితంగా.
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో బయటికి తీసుకొస్తారు. ఏ స్టోర్లో కొన్నారు, ఎప్పుడు కొన్నారు, ఎంత డేటా, 20 GBనా, 100 GBనా, 5000 గిగా బైట్స్ ఉన్నాయా, అదంతా చూస్తారు. వీళ్ళు తీసి డిస్ట్రాయ్ చేసి ఉంటారే, మళ్ళీ వేరేటి కొత్త కొని పెట్టాలి కదా, అది ఎవడో కొత్త దగ్గర కొనింటాడు. That is also.